హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఇప్పుడు వంకాయ మొక్కలకి మస్కట్ కేక్ వేస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు పువ్వు మీద ఉందండి, ఇంకా ఎక్కువ పువ్వు వస్తుంది. అలాగే టమాటాలు కూడా పువ్వు మీద ఉంది. టమాటా మొక్కలకి, వంకాయ మొక్కలు, బెండ మొక్కలకి వేస్తాను మస్కట్ కేక్ పౌడరు. మనకు పువ్వు ఎక్కువ పూస్తాయి కదా, కాయలు బాగా కాస్తాయి. రెండు వీడియోలోకి వెళ్దాం. ఈ వంకాయ మొక్కలండి, ఈ లైన్ అంతా పువ్వు ఉంది. ఇప్పుడు పువ్వు కాయలు కూడా కాసినాయి, 2-3 సార్లు కోసాము. ఇప్పుడు వేసామనుకోండి పువ్వు బాగా వస్తుంది అన్నమాట మస్కట్ కేక్. పువ్వు మీద ఉన్నప్పుడు వేసుకోవాలండి మస్కట్ కేకు. వంకాయ మొక్కలు బాగా పనిచేస్తాయి మస్కట్ కేక్కి, బాగా పువ్వు వచ్చి కాయలు బాగా వస్తాయి. ఇప్పుడు ఎండాకాలం కాదు కదా, వేసుకోవచ్చు, వేడేమి ఉండదు. వర్షాలు పడుతూనే ఉన్నాయి కదండి. ఇవ్వండి పువ్వు పిండి ఉన్నాయి. ఇప్పుడు వేసుకున్నాం అనుకోండి బాగా కాస్తాయి అన్నమాట వంకాయలు. కాస్తే ఒకేసారి కాస్తాయండి. ఇలాగా మట్టి కదిలించుకొని వేసుకోవాలి. అన్నీ ఒక దిక్కున అయిపోయినాయండి దగ్గర దగ్గరగా. అన్నీ గ్రో బ్యాగ్లో ఉన్నాయి. ఇలాగా చెత్త చెదారం ఉంటే తీసేయాలండి. వర్షాకాలం ఏమి ఉంచుకోకూడదు మొక్కకి. మొదల్లో రాళ్ళు కానీ ఏమన్నా. ఇలా వేసుకోవాలి మొక్కకి. వేసుకుంటే మనకి పువ్వు బాగా వస్తుంది, కాయలు కూడా ఎక్కువ వస్తాయి అన్నమాట.
ఇక్కడ అన్నీ ఒక దిక్కునే ఉన్నాయండి. పెద్ద గ్రో బ్యాగ్ కదా, రెండు వేసాను, రెండు మొక్కలు. ఇంత గొల్లగా ఉంది చూసారా మట్టి. కిచెన్ వేస్ట్తో నింపాం కదా, ఎండాకులు కిచెన్ వేస్ట్ గ్రో బ్యాగులన్నీ అలాగే నింపానండి. అందువల్ల మనకి మట్టి గుల్లగా బాగా ఎరువైంది. ఇలా నింపుకుంటే మనకి క్రాప్ బాగా వస్తుంది అన్నమాట, కిచెన్ వేస్ట్తో నింపుకుంటే. మొక్క చుట్టూ వేసుకుంటండి, చుట్టేపులు వేర్లు తీసుకుంటే. ఎండిపోయిన ఆకులు, పండిపోయిన ఆకులు అవి ఉంటే తీసేయాలండి, తీసేసుకోవాలి. పురుగు తిన్న ఆకులు అలాంటివి చీడపీడ వచ్చేస్తుంది. మనం ఎప్పుడూ ఒక నీట్గా ఉంచుకోవాలి మొక్క. దీనికి వేస్తాను లాస్ట్. చూసారా గొంగళి ఎక్కడ చూసినా అయ్యండి బాబు, గొంగళ్ళు ఎక్కువైపోయినాయి. వర్షాకాలం గొంగళి పురుగులు ఎక్కువండి.
ఇక్కడ ఉన్నాయండి 3 మొక్కలు, వంకాయ మొక్కలు. నీళ్ళు కూడా వేస్తాను. ఇవి కూడా పువ్వు మీద ఉన్నాయి. మంది ఏదో ఒకటి మనం ఎరువులు వేసేటప్పుడు ఇలాగ మట్టి తవ్వుకుంటండి, గుల్లగా అవుతుంది మట్టి, వేర్లు బాగా దిగుతాయి. మనకి వేర్లు ఫ్రీగా ఉంటేనే క్రాప్ బాగా వస్తుందండి. గట్టిగా ఉంటే మట్టి బిగిసిపోయినట్టు చెట్టు కూడా ఎదగదండి. ఎప్పుడు మట్టి గుల్లగా ఉండాలి. ఎరువేస్తాం కదా, ఆటోమేటిక్గా గుల్లగా అయిపోద్ది మట్టి. ఇక్కడ 2 మొక్కలు ఉన్నాయండి, వంకాయ మొక్కలు. పువ్వు ఉంది, పువ్వు ఉంది. ఇప్పుడు వేసుకుంటే వీటికి సిమెంట్ కుండీలు అండి. సిమెంట్ కుండీలు బాగానే కాస్తాయి. నిరుడు వేసాను పోయిన సంవత్సరం, బాగా కాసినాయి సిమెంట్ కుండీలు అయినా.
ఇప్పుడు టమాటాకి వేస్తానండి. ఇవి కూడా ఫ్లవర్స్ మీద ఉన్నాయి. ఇప్పుడు వేసుకుంటే మనకి పువ్వు బాగా వస్తుంది, ఇంకా పువ్వు ఎక్కువ వస్తుంది అన్నమాట. ఇప్పుడు పూస్తుంది టమాటా. ఇదంతా టమాటా తోట అండి, తోటలాగా ఉంది. నారే పోయలేదండి, అక్కడక్కడ వచ్చిన మొక్కలు ఇవన్నీ. టమాటా నారే పోయలే, అవే మొలుస్తున్నాయి కిచెన్ వేస్ట్. చెర్రీ టమాటా, మామూలు టమాటా. నారు పోయక్కర్లే టమాటాకి మాత్రం, అవే మొలుస్తాయండి. అక్కడక్కడ అన్ని కుండీల్లో మొలుతుంటాయి, తెచ్చి వేసుకోవడమే కుండీల్లో. అలా వేసినాయి ఇవన్నీ. ఎంత బాగా వస్తున్నాయి చూడండి. వంకాయ నారు పోసాను కానీ టమాటా నారు పోయలే, అయ్యే మొలిసినాయి. ఈ వర్షాలకి పోషకాలన్నీ పోతాయండి. అప్పుడప్పుడు మనం వేసుకోవాలి ఏదో ఒకటి, వేయకపోతే మనకి క్రాప్ రాదు. చిన్న చిన్న గ్రో బ్యాగులు చూసారా? ఇది ఫస్ట్ సంవత్సరం అయితే ఎంత బాగా కాసినాయో ఈ గ్రో బ్యాగులోనే. ఫస్ట్ కొన్నవి ఇవేనండి, నల్ల గ్రో బ్యాగులు ఇవి. ఇంకా ఏమి కొనలేదు అప్పుడు ఫస్ట్ సంవత్సరం స్టార్ట్ చేశాక మిద్దె తోట. ఎన్ని టమాటాలు కాసినాయో ఈ గ్రో బ్యాగ్లోనే, ఒక్కో చెట్టుకి కేజీ కేజీ. ఇది చూసారా టమాటా చెట్టు ఎలా వంగిపోయిందో, పెద్దది అయిపోయింది. ఇదిగోండి పిందులు వచ్చింది. చెర్రీ టమాటా కట్టాలి తాడు. ఇప్పుడు సైజు పెరుగుతాకి మనం ఇలాగా బోని మీద వేసుకోవాలి. కాయ పిండి ఉన్నప్పుడు, పువ్వు పిండి.
కట్టాలండి. పువ్వుతో ఉంది, పిందెతో ఉంది. గడ్డి ఉంటే పీకేసుకోవాలి, కింద కొమ్మలన్నీ తీసేసుకోవాలి. చెమ్మకలాగా ఫంగస్ వచ్చేస్తాయి. కింద ఏం కొమ్మలు ఆకులు ఏం ఉంచకూడదండి వర్షాకాలం. ఇక్కడ 3 మొక్కలు ఉన్నాయండి, ఇవి బాగా పూస్తున్నాయి. వీటికి వేసుకుంటే చెర్రీ, 3 చెర్రీనే. ఆకులు తెలిసిపోతాయండి. ఆకులు చెర్రీ టమాటా ఎలా ఉంటుందో మామూలు టమాటా ఎలా ఉంటుందో, చిన్న ఆకులు ఉంటాయి. మామూలు టమాటాకి ఇలా ఉంటుందండి. ఇది మన మామూలు టమాటా, ఇది చెర్రీ టమాటా ఆకులు ఇలా ఉంటాయి, చిన్న చిన్న ఆకులు, తెలిసిపోద్ది తేడా. ఈ 3 చెర్రీ టమాటా అన్నమాట. తాళ్ళు కట్టాలి ఇలా కర్ర వేసి. మొన్న ఎరువేసాం కదా, బాగా పలవల్లాగా వచ్చేసినాయి ఆకులు. టమాటాకి ఒకసారి వేసుకుంటే మళ్ళీ వారం 10 రోజుల దాకా వేయక్కర్లేదండి. టమాటా కాదు దేనికైనాను. చూసారు కదండి ఈరోజు మస్కడ్ కేకు వంకాయ మొక్కలకి అలాగే టమాటా మొక్కలకి వేసాను. ఇలా వేసుకున్నాం అనుకోండి మస్కడ్ కేక్ పౌడరు మనకి పువ్వు బాగా వచ్చి క్రాప్ బాగుంటుంది, బాగా వస్తాయి అన్నమాట, ఎక్కువ క్రాప్ వస్తుంది. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.